హాయ్ అండి. మీ లైఫ్‌లో the best place ఏది? నాకైతే అడిగితే నేనైతే కాశ్మీర్ అని చెప్తానండి. కాశ్మీర్ అంటే ఎవరికి ఇష్టం లేదు, అందరికీ ఇష్టం ఉంటుందండి. అందుకనేమో దాన్ని స్వర్గంతో పోలుస్తారు. లైఫ్‌లో ఒక్కసారైనా విజిట్ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాబట్టి మిడిల్ క్లాస్ బతుకులండి. ఏం చేద్దాం, ఎప్పుడు పోలేము. ఇలా ఫొటోస్లలో ఇక్కడెక్కడికన్నా ఇది ఇక్కడ వెళ్ళినప్పుడు చూడాల్సింది తప్ప లైఫ్‌లో అనేది జరగదేమో. సరే అండి, అలాంటి వాళ్ళకి మనలాంటి వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న డెకరేషన్ చేసి ఆ కాశ్మీర్ ఫీలింగ్ తేవడానికి ఇక్కడ నెక్లెస్ రోడ్లో సేమ్ కాశ్మీర్ ఎలా ఉంటుందో అలా దింపేశారు. చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు విజిట్ చేసి చూడవలసిన ప్లేస్. లోపల ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ టికెట్ గురించి చెప్తాను. మనిషికి 100 రూపాయలండి. చిన్నపిల్లలకైతే ఒక 8 ఇయర్స్ లోపు పిల్లలకైతే లేదు, దానిపైన 8 ఇయర్స్ తర్వాత పిల్లలకైతే 100 రూపీస్ తీసుకుంటున్నారు. టికెట్ తీసుకొని అలా ఎంట్రీ ఇవ్వంగానే welcome to Kashmir అని బోర్డు కనిపిస్తుంది అని మనకి welcome చెప్తున్నారు కాశ్మీర్లోకి. చాలా బాగుందండి. స్టార్టింగ్లే పోస్టర్తోని ఇలా పెద్ద పోస్టర్లు పెట్టేసినారు. రాగానే స్నోతోని ఫొటోస్లతో చాలా బాగుంది. చాలా కూల్గా ఉందండి లోపల పోయే వారికి. ఇలా పోయి కొంచెం ముందుకు వెళ్ళి చూస్తేనేమో మొత్తం అక్కడ ఉన్న వింటర్లో అక్కడ ఉండే యానిమల్స్ ఉంటాయి కదా, అక్కడ సైడ్ ఉండే యానిమల్స్తోని దింపేసినారు స్నోతోని మొత్తము. స్నో అంటే థర్మాకోల్ ఉంటుంది కదండి, దాంతో బాల్స్ చేసేసి మొత్తం అలా పెట్టేశారు. లోపలికి ఎంట్రీ ఇవ్వంగానే మిక్కీ మౌస్, నోబితా, అలాగే డోరెమాను, అలాగే శాంటా అవన్నీ బొమ్మలు ఇచ్చేసి పెట్టారండి. మనుషులే వాళ్ళ క్లాత్ ఇచ్చేసి పెట్టారు. పోగానే మంచి రిసీవ్ చేసుకుంటున్నారండి. చూడండి యానిమల్స్ కూడా చక్కగా ఎంత బాగా రెడీ చేసి పెట్టారు. సేమ్ మనం కాశ్మీర్ అక్కడ ఎలా ఉంటుంది స్నో పడినప్పుడు, అక్కడ ఫ్లవర్స్ ఎలా ఉంటాయి, యానిమల్స్ ఎలా ఉంటాయి, అలాంటి ప్రతి ఒక్కటి అక్కడ డిజైన్ చేసి పెట్టారు. చాలా బాగుంది. మనం అక్కడ వెళ్ళని వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. ఒక్కసారిగా 2 సార్లు తిరిగి చూడొచ్చు. చాలా బాగుంది, అంత బాగుంది. ప్రశాంతంగా అక్కడ ఇల్లు ఎలా ఉంటాయి అవి కూడా మంచి డెకరేట్ చేసి పెట్టారు. చాలా బాగుంది. వాళ్ళ ఐడియా ఎవరిదో కానీ చాలా బాగా మంచిగా అనిపించిందండి. ఒక కాశ్మీర్కి వెళ్ళినంత ఫీలింగ్ వచ్చింది. చాలా బాగుంది. ఇదంతా అక్కడ ఉన్న యానిమల్స్, అక్కడ ఎలా బర్ఫ్ ఉంటుంది, కొండల మధ్య ఎలా ఉంటుంది అనేది ఒక మొత్తం ఒక సైడ్ మొత్తం అలా చేసి పెట్టేశారు. మళ్ళీ నేను రివర్స్ కెమెరా చూపిస్తా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వెనక నుంచి మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదంతా సెక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో సెక్షన్ ఉందండి బయటికి రాగానే. అది ఇంకా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా సూపర్గా ఉందండి. ప్రతి ఒక్కరైనా సరే లైఫ్లో ఒక్కసారైనా చూడాలనే ప్లేస్ ఇదేమో. సరే అలా మనం వెళ్ళడానికి లేదు కాబట్టి ఇలా అయినా చూసి హ్యాపీగా ఫీల్ అయిపోదాము. చూడండి ఎంత బాగుందో, ఇంకోసారి మొత్తం చూపిస్తా చూడండి. చాలా బాగా డెకరేట్ చేశారండి, చాలా బాగుంది.
విజిట్ చేయండి. పిల్లల్ని వీకెండ్లో తీసుకెళ్ళి 100 రూపీసే పర్ పర్సన్ అంటే చాలా మంచిగా ఉంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేసేస్తారు పిల్లలతోని. మనం కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. ఇది మొత్తం ఈ సెక్షన్ మొత్తం అక్కడ ఫ్లవర్స్, మళ్ళీ హౌజెస్, ఇంకా ఈగ్లూ అంటారు కదండి, మొత్తం బర్ఫ్తోని రెడీ చేసి పెడతారు కదా, ఆ సెక్షన్ ఉంటుందండి. తులీపు అని ఫ్లవర్స్ ఉంటాయి కదా, మార్చి నెలలో వస్తాయని మనకి టీవీలలో చూపిస్తూ ఉంటారు. ఆ ఫ్లవర్స్ కూడా డెకరేషన్ చేసి పెట్టారు. అక్కడ హౌజెస్ ఎలా ఉంటాయి, మళ్ళీ అలాంటివి చిన్న చిన్న హౌజెస్ రెడీ చేసి పెట్టారు. చాలా బాగుంది, బాగా నచ్చాయి. మళ్ళీ యాపిల్ ట్రీస్ ఉంటాయి కదా, సేమ్ ఆ చెట్లు చూస్తుంటే యాపిల్ ఎలా రియల్గా ఉన్నాయో అలాగే అనిపిస్తాయండి. ఒక 5 నుంచి 6 వరకు మొత్తం యాపిల్ చెట్లు ఎలా ఉన్నాయో, యాపిల్స్ ఎలా ఉంటాయో అలా మొత్తం డెకరేట్ చేసి పెట్టారు. చాలా బాగుందండి, తప్పకుండా విజిట్ చేయండి. చూడండి, రియల్ యాపిల్ రియల్ చెట్టు అనేది కూడా అంత బాగా అనిపిస్తుంది చూస్తుంటే. ఇటు సైడ్ మొత్తము తులిప్ చెట్లు, మళ్ళీ కలర్ కలర్స్ చెట్లు మంచి డెకరేట్ చేసి పెట్టారండి. చాలా బాగుంది. యాపిల్ చెట్లు, అక్కడ ఉండే నివాసం ఉండే వాళ్ళ ఇల్లు ఎలా ఉంటాయి ఆ బర్ఫులో కొండల మధ్య అలా మొత్తం డెకరేట్ చేసి పెట్టారు. చాలా బాగుంది. ముందుకు వెళ్ళే కొద్దీ మొత్తం యాపిల్స్ అలా అన్నీ అవే ఉన్నాయి. అక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి, చాలా మెమరబుల్ అనిపించింది. అలా అనుకోలేదు అలా వస్తుందని. ఫస్ట్ టైం అండి లైఫ్లో జరిగింది. ఫస్ట్ పడే స్నోఫాల్ చూడాలని ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారండి. కాశ్మీర్, సిమ్లా అలా ఎక్కడెక్కడికో వెళ్తూ ఉంటారు బర్ఫ్ గురించి. ఇక్కడ అదే ఫీలింగ్ తేవడానికి ఇట్లా స్నో పడుతుంది కదండి, అలా డెకరేట్ చేసిర్రు. చాలా బాగా అనిపించింది అండి. సడన్గా అక్కడ పోయి నించే వరకు ఇలా స్నో పడేటట్టు ఉంది. చాలా హ్యాపీగా అనిపించిందండి. లైఫ్లో ఒక్కసారైనా అలా స్నో పడుతుంటే ఎంజాయ్ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా, ఆ ఫీలింగ్ రావాలని ఇలా డే చేశారు. చాలా బాగా అనిపించింది ఇదైతే నాకైతే. ఎలాగో అక్కడికి ఎంత దూరం వెళ్ళైతే ఎంజాయ్ చేయలేని వాళ్ళకి ఇలా ఒక్కసారన్నా అది అనుభూతి తేవాలని అలా డెకరేట్ చేశారేమో, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇవి మొత్తం ఇంకా ఇలాగే ఇగ్లూ రెడీ చేసి పెట్టారండి. మొత్తం అది థర్మకోల్ ఉంటుంది కదా, దాంతో డెకరేట్ చేసి పెట్టారు. అన్ని యానిమల్స్ని కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. చాలా బాగా అనిపించింది. 100 రూపీస్ అయితే వర్త్ అండి. చాలా బాగుంది. పిల్లలతో సహా చాలా పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇది జనవరి 15th వరకే ఇలా ఉంటుందండి. లాస్ట్ ఇంకా అప్పుడు అంతా తీసేస్తారు. ఇయర్లీ ఒకసారి పెడతారేమో, నాకైతే తెలియదు. నేను ఫస్ట్ టైం విజిట్ చేశాను, చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బాగా మొత్తం డెకరేట్ చేసి ఫ్లవర్స్తో పాటు చాలా బాగుంది. ముందుకు వెళ్ళే కొద్దీ అక్కడ పోస్టర్లు పెట్టేశారు. మళ్ళీ కాశ్మీర్లో లేక్ ఉంటుంది కదా, అక్కడ బోట్స్ ఉంటాయి కదా, అది కూడా మంచిగా డెకరేట్ చేసి పెట్టారు. వాటర్ ఫాల్స్, అక్కడి నుంచి వాటర్ పడుతుంటే ఎలా ఉంటుంది, ఆర్మీ వాళ్ళది ఎలా ఉంటుంది అక్కడ కొంచెం అది కూడా డెకరేట్ చేసి పెట్టారండి. ఆ వాటర్ అక్కడ పడేవైతే టచ్ చేయకండి. ఆ హుసేన్ సాగర్ వాటర్ అంతా అవే ఇక్కడ మొత్తం ఇచ్చేసి పెట్టేస్తున్నారు. అలా వాటర్ అయితే టచ్ చేయకండి. చాలా బాగుంది. ఇది మొత్తం ఎండింగ్ పాయింట్ దగ్గర ఇక్కడ వాటర్ ఫాల్స్ అన్నట్టు రెడీ చేసి పెట్టేశారు. ఇది లాస్ట్. ఇంకా ఇది మొత్తం బయట చూసి బయటకు వచ్చిన తర్వాత మొత్తం exhibition ఉంటుంది.
ఇంకా మొత్తం అది తీయలేదండి నేనైతే. exhibition పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేసేస్తారు. దానికి సపరేట్ టికెట్ ఏం లేదండి, ఖాళీ ఇది చూడడానికి 100 రూపీస్ తీసుకుంటారు. లోపల మనం ఏదైనా ఇప్పుడు ఉంటాయి కదా ఆడుకోవడానికి పిల్లలకి, దానికి మనీ పే చేయాల్సిందే. 1 పర్సన్కి 80 రూపీస్ తీసుకుంటున్నారు. తినడానికి కూడా చాలా బాగున్నాయి అక్కడ, ఒకసారి ట్రై చేయండి వెళ్ళినప్పుడు. అంత అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇలా మ్యూజిక్ అనే షో ఉంది అక్కడ సైడ్. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను నెక్లెస్లో ఇలా ఉండడము. దీనికైనా నాకైతే సిద్దిపేటలో అయితే చాలా బాగా నచ్చిందండి. కొమట చెరువుది ఇదైతే అంత బాగాలేదు, ఇంకా కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇదండి mini Kashmir నెక్లెస్ రోడ్లో ఉన్నది, చాలా బాగుంది. ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సి చూడవలసిన ప్లేస్. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. అలాగే ఫస్ట్ నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాం.